ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ కి విషాదం, ఆ నటుడు కన్నుమూత. వివరాలు తెలుసుకునే ముందు వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. గబ్బర్ సింగ్ సినిమాలో విలన్ గుంపులో ఒకరిగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న ఆయన ప్రభాస్ నటుడైతే కనుక మృతి చెందారు. ప్రభాస్ హీరోగా నటించిన రెబల్తో పాటు ఎన్టీఆర్ హీరోగా నటించిన అరవింద సమేత, అలాగే నాగ చైతన్య సునీల్ కాంబినేషన్లో వచ్చిన తడాకా, చెన్నై ఎక్స్ప్రెస్ వంటి చిత్రాల్లో విలన్ పాత్రలు పోషించి ఆ నటుడు ఆకట్టుకున్నారు. అటు సినిమాల్లోనే కాదు, కొన్ని సీరియల్స్లో కూడా నటించి మంచి పేరు సంపాదించారు. ఇక ప్రస్తుతం ఆయన పెరాలసిస్ వ్యాధిని పడి మరణించడాన్ని అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే నర్సాపూర్ మున్సిపల్ పరిధిలోని హనుమంతాపూర్ గ్రామానికి చెందిన నటుడు వీరేష్ ఆదివారం నాడు అనారోగ్యంతో మృతి చెందారు. ప్రస్తుతం ఆయన వయసు 40 సంవత్సరాలు. గత కొన్ని సంవత్సరాలుగా హైదరాబాద్లోనే నివాసం ఉంటూ పలు సినిమాలలో చిన్న చిన్న పాత్రలు చేస్తూ జీవనాన్ని నెట్టుకొస్తున్నారు. గత కొంతకాలం క్రితం అనారోగ్యానికి గురైన ఆయనకు పెరాలసిస్ వ్యాధి సోకింది. దీంతో సినిమాలలో నటించలేక తన సొంత గ్రామమైన హనుమంతాపూర్ గ్రామంలోనే ఉంటున్నారు. ఇక వ్యాధి తీవ్రతరం కావడంతో అనారోగ్యంతో ఆదివారం కన్నుమూశారు. వీరేష్కి భార్య శిరీష, అలాగే వీరేష్ మరణం ఉన్నారు. వీరేష్ మరణంతో హనుమంతపూర్ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక వీరేష్ మరణ వార్త విని సెలబ్రిటీలు, అభిమానులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఈయన మరణంపై ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా స్పందిస్తారేమో చూడాలని అయితే అంటున్నారు. ఈయన గబ్బర్ సింగ్ విలన్ గ్రూప్లో ఒక నటుడిగా అయితే తన ప్రయాణాన్ని ప్రారంభించి తర్వాత అనేక సినిమాల్లో కూడా విలన్గా నటించారు. కొన్ని సీరియల్స్లో కూడా నటించి మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారని చెప్తున్నారు.